పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణలో రాష్ట్ర బడ్జెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ క్రమంలో వడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు, బీసీ సంఘం రాష్ట్ర బాధ్యులు వల్లెపు సోమరాజు గారితో ఉన్నాం. సార్ చెప్పండి, తెలంగాణ పెట్టినటువంటి బడ్జెట్ బీసీ సమాజానికి సంబంధించి విశ్లేషణ చేయండి.
మిత్రులు పెద్దలందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్న బడ్జెట్ని ప్రవేశపెట్టింది. డల్లాస్ బడ్జెట్తో బీసీలని డొల్లాస్ చేసేటట్టుగానే ఉన్నది ఈ బడ్జెట్. బడ్జెట్ చూసుకున్నట్టయితే ఎస్సీలకి 33,124 కోట్లు, ఎస్టీలకు వచ్చేసేమో 17,056 కోట్లు, బీసీలకు వచ్చేసి 9,200 కోట్లు. అంటే జనాభా నిష్పత్తి ప్రకారం చూసినా కూడా ఆ రెండింటి కన్నా బీసీలు ఎక్కువ ఉంటారు. అయినా కూడా చాలా దుర్మార్గమైన బడ్జెట్ ఇది. ఎంత అంటే ఒక పాలు తాగే పిల్లవాడు 3 పూట్ల పాలు డబ్బా పెట్టాల్సి ఉంటుంది, కానీ ఒక పూట పాలతోనే సరిపెట్టుకో అనేటట్టు కూడా ఈ బడ్జెట్ లేదు. ఎంత దయనీయమైన బడ్జెట్ని ఇప్పటివరకు మనం ఎప్పుడు కూడా చూడలేదు. అంతకుముందు కేసీఆర్ కూడా ఇంత దుర్మార్గమైన బడ్జెట్ లేదు. ఆ కేసీఆర్ దాంట్లో కూడా ఇంత దుర్మార్గంగా లేదు. ఏదేమైనా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చాలా బీసీలని అది గడ్డిపోస కింద తీసింది అనాలా. అసలు ఈ బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నట్టా లేనట్టా, లేకపోతే బీసీల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని చెప్పకనే తేటతెల్లంగా చెప్పారు. అందులో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు కానీ బీసీ మంత్రులు కానీ దీని మీద కూడా సిగ్గుచేటు. అసలు యాక్చువల్గా ఏంటంటే ఈ బడ్జెట్ని ఆమోదించడం అనేది సిగ్గుచేటు. ఇంకోటి ఏంటి అని అంటే బీసీలకు సంబంధించినటువంటి సహకార సంఘాలు అయిపోయింది, ఫెడరేషన్లు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. దీని మీద ప్రభుత్వం మరొకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా కానీ ఇది బడ్జెట్ అంత ఆశాజనకమైన బడ్జెట్ అయితే కాదు. ఇంకోటి, బీసీలకి నిర్మాణ రంగంలో 42% మేము పెడతామని చెప్పింది ప్రభుత్వం ఏర్పడక ముందు. మరి 42% పెడతానన్న ప్రభుత్వం తీరా చూసేస్తే పరిస్థితి ఇట్లయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి సహకార సంఘాలు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు వడ్డర సొసైటీలకు కానీ అంతకుముందు తెలంగాణ ప్రభుత్వం 10% ఉన్నటువంటి 15% ఉన్న రిజర్వేషన్ అది 10% తీసుకొచ్చి కుదించేసింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం ఏం చెప్పింది? ప్రోత్సహిస్తాము, వడ్డర ఫెడరేషన్ ఏర్పాటు చేస్తాం, దానికి 2,000 కోట్లు 3,000 కోట్లు పెడతారేమో అని చెప్పేసి వడ్డర సమాజం అంతా అనుకున్నది. తర్వాత ఈ భవన నిర్మాణ రంగంలో ఈ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ భవన నిర్మాణ రంగానికి 42% అంటే కనీసం ఒక 25% అయినా కూడా చేయూతనిచ్చే పరిస్థితి ఉన్నది అని ఆలోచించే పరిస్థితిలో ఎన్నికల ముందున్నది. ఇప్పుడు మాత్రం అన్నీ కూడా ఎట్లా చేస్తున్నది అని అంటే ప్రభుత్వం ఏర్పడ్డది తప్ప ఇప్పుడు ఏం చేసినా కూడా ఏం కాదు అన్న ఒక పద్ధతి, ఇది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం కూడా దీని మీద పునరాలోచన చేసి బీసీల అభ్యున్నతి గురించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది.
బీసీల అభ్యున్నతి అంటే ఒక ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళకి మంత్రి పదవి ఇవ్వటమో, లేకపోతే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఏదో ఒక చైర్మన్ పదవి ఇచ్చేసి కూర్చోబెట్టడం డెవలప్మెంట్ కాదు. బీసీల అభ్యున్నతికి ఉపయోగపడేటువంటి విధమైనటువంటి ఆలోచనలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ అలాంటి ఆలోచనలు చేయని పరిస్థితి వస్తే ఏమవుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది. రెండోది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద బీసీలనే కాదు ఇతర ఇతర వాళ్ళు కూడా విశ్వాసాన్ని కోల్పోయే విధమైనటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి ప్రకటనలకే పరిమితమా, లేకపోతే ఇది ఆచరణలో సాధ్యమవుతుందా, లేకపోతే ఇంకో సెషన్స్లో ఏమన్నా వీటి గురించి మాట్లాడతారా అనేది అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా కూడా బీసీలని ఇంత చిన్న భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీల పట్ల ఇంత చిన్న చూపు చూసిన పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం చాలా చిన్న చూపు చూసినట్టుగా బడ్జెట్లోనే తేలిపోతూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఆలోచన చేసి బీసీల బడ్జెట్ని పెంచాల్సిన అవసరం ఉన్నది. బీసీ వృత్తిల పరంగా ఉన్నటువంటి చేయూతను ఇవ్వాల్సిన పథకాలను కూడా రూపొందించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి స్కీమ్స్ అన్నింటిని కూడా డెవలప్ చేస్తూ అదేవిధంగా బీసీలకు కూడా ప్రోత్సాహాన్ని అందించాలని కోరుతూ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ సప్లాన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. తక్షణమే ప్రభుత్వం బీసీ సప్లాన్ ఏర్పాటు చేసి దీంట్లో ఎవరెవరిని ఏ విధంగా కేటాయించాలా, ఎవరెవరికి ఎట్లెట్లా చేయాలి అనే విధి విధానాలు రూపొందించాలా. అదేవిధంగా బీసీ గణన ఏదో జరుపుతామంటే నామమాత్రంగా జరిపి ఏదో తూతూ మంత్రంగా చేస్తే కుదరదు. బీసీ గణన పర్ఫెక్ట్గా జరిగిన తర్వాతనే.